నేటి మంచి మాట: ప్రశ్నగా మిగిలిపోకు. మన జీవితమే ఒక ప్రశ్న. ఆ ప్రశ్నతోనే జవాబు కూడా ఇమిడియే ఉంది. సమస్యలకు పరిష్కారం ఉన్నట్లే మన జీవితంలో మనకు ఎదురయ్యే ప్రశ్నలకు కూడా భగవంతుడు సమాధానాన్ని ఆ ప్రశ్నలతోనే ఉంచారు. కష్టపడనిదే ప్రతిఫలం ఉండదు. ప్రశ్న ప్రక్కనే జవాబు వెతికితే కానీ దొరుకుతుంది. లేదంటే ప్రశ్న ప్రశ్నగానే మిగిలిపోతుంది. మన జీవిత ప్రశ్నలకు జవాబులు ఉండవని ఒక ప్రశ్నగానే మనం మన జీవితం మిగిలిపోకూడదు. ఒక నిధిని దక్కించుకోవాలంటే మనం కష్టపడాలి. ఆ నిధి కొరకు వెతకాలి. ఆ నిధిని వెలికి తీయడానికి ప్రయత్నించి విజయం పొందుకోవాలి. అలాగే మన జీవిత ప్రశ్నలకు మనం జవాబులు వెతికితే కానీ దొరుకుతాయి. వెతకడానికి, కష్టపడటానికి ప్రయత్నించకపోతే మన జీవితమే ప్రశ్నగా మిగిలిపోతుంది. మనము సాధించలేనిది అంటూ ఈ భూమిపై ఏమీ లేదు. అమ్మ గర్భము నుండి జన్మించిన తర్వాత అమ్మ మనల్ని ఎంతో జాగ్రత్తగా అల్లారు ముద్దుగా పెంచుతుంది. పెంచి పెద్ద చేస్తుంది. తర్వాత మనము మంచిగా చదువుకొని మంచి బుద్ధులతో మన జీవితాన్ని మనమే తీర్చిదిద్దుకోవాలి. ఎవ్వరూ మనల్ని నడిపించరు. మనకు మనంగా మాత్రమే నడవడం నేర్చుకొని పరిగెత్తాలి. పరిగెత్తి మనం సాధించాల్సిన గమ్యానికి మనం చేరుకోవాలి. మన ఈ జీవితంలో గమ్యం చేరుకోవాలి అంటే అనేక సార్లు మనం పడిపోతూ ఉంటాం, లేస్తూ ఉంటాం. పడిపోయినప్పుడు అంతా అయిపోయిందని అనుకోకూడదు. లేచి నడవగలగాలి, మరలా పరిగెత్తగలగాలి, మనం అనుకున్నది సాధించగలగాలి. అప్పుడే మన జీవితంలో మన అన్ని ప్రశ్నలకు జవాబులు దొరుకుతాయి. అప్పుడు మనం ప్రశ్నగా మిగిలిపోము. జవాబు కావాలి అంటే గమ్యానికి చేరుకోవాలి. అంటే మనల్ని మనము సిద్ధపరచుకోవాలి. గమ్యం కొరకు ప్రయత్నించాలి, చివరకు సాధించాలి. మన జీవితంలో మనం సాధించలేనిది అంటూ ఏదీ లేదు. ప్రయత్నిస్తేనే మనము అనుకున్నవన్నీ సాధించగలం. మన ప్రయత్నమే మన జవాబు, మన విజయం. ముందు ప్రయత్నించు, తర్వాత నీ గమ్యం ఏమిటో తెలుస్తుంది. నువ్వేం సాధించాలో నీ గమ్యం నీకు నేర్పిస్తుంది. నీ ప్రశ్నలకు జవాబులు నీ దగ్గరే, నీతోనే ఉన్నాయి. ప్రయత్నించు, సాధించు, సంతోషంగా జీవించు.